ఇప్పుడు రామేశ్వరంలో ఉన్నటువంటి అబ్దుల్ కలాం గారి ఇంటికి వెళ్తున్నాం. మాజీ రాష్ట్రపతి, మాజీ భారతదేశ రాష్ట్రపతి మరియు ప్రముఖ భారత క్షిపణి పితామహుడు అయినటువంటి అబ్దుల్ కలాం గారి యొక్క జన్మస్థలం మరియు స్వగృహం అయినటువంటి వారింటికి తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి రామేశ్వరం అనే పట్టణంలో కలాం గారి స్వగృహానికి మనం వెళ్తున్నాం. ఇదే వారి ఇల్లు. మనకు ఎదురుగా కనపడుతున్నదే ఆ వారి ఇల్లు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి స్వగృహం ఇది. వారి జన్మస్థలం. ప్రముఖ శాస్త్రవేత్త అయినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జన్మస్థలం, వారి స్వగృహం ఇది. ఒకసారి మనం ఆ యొక్క వారి యొక్క గృహాన్ని మనం ఇప్పుడు సందర్శిద్దాం. వారి యొక్క గృహాన్ని ఒకసారి నేను, మా అమ్మాయి కృష్ణప్రియ ఇద్దరం కూడా వారి గృహం చూడడానికి వచ్చాం. ఇలా చూడమ్మా, వారి గృహం చూడడానికి వచ్చాం. కలాం గారి ఇల్లు. అంచేత ఒకసారి వారి ఇల్లు లోపలికి వెళ్ళి చూద్దాం, ఎలా ఉందో వారి ఇల్లు చూద్దాం. మనం ఇప్పుడు కలాం గారి స్వగృహంలోకి వెళ్తున్నాం. ఒకసారి వారి యొక్క ఇల్లు మనం చూద్దాం, ఎలా ఉందో. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి ఇల్లు ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాం. House of Kalam, Rameswaram. Doctor APJ Abdul Kalam Mission of Life Gallery, House of Kalam, Rameswaram. ఒక్కసారి మనం వారి యొక్క ఇల్లుని మనం సందర్శన చేద్దాం. ఒకసారి వారి యొక్క ఇల్లు చూద్దాం ఎలా ఉందో. ఈ గ్యాలరీ అంతా కూడా వారింట్లో గ్యాలరీ పెట్టారు. ఆ గ్యాలరీ అంతా కూడా చూస్తున్నాం. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క స్వగృహం.
ఫోటో గ్యాలరీ ఉంది ఇక్కడ. ఈ గ్యాలరీ అంతా కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. Mission of life doctor APJ Abdul Kalam. Abdul Kalam గారి వాళ్ళ ఇల్లు ఉన్నటువంటి వీధి చాలా చాలా సన్న అయినటువంటి వీధి ఇది. రామేశ్వరంలో ఉన్నటువంటి భారత మాజీ రాష్ట్రపతి, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి స్వగ్రామం, స్వస్థలము మరియు స్వగృహాన్ని ఇప్పటి వరకు మనం చూసాం. ఇప్పుడు వారి వీధిలోంచి మనం బయటికి వెళ్తున్నాం, మెయిన్ రోడ్డుకి వెళ్తున్నాం. నేను మా చిన్నమ్మాయి పారుపూడి కృష్ణప్రియ కలిసి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి ఇల్లు సందర్శన చేశాం. ధన్యవాదాలు, నమస్కారం.